పదండ్రా.
సార్ సార్, ఆ ఊరికి ఇప్పుడు మీరు వెళ్ళొద్దు.
చాలా ప్రమాదకరమైన ఊరు సార్. తప్పు చేసి గుళ్ళోకి వెళ్ళి దాక్కుంటారు. గుళ్ళోకి పోలీసులు రాకూడదని వితండవాదం చేస్తారు సార్.
అందుకని చూస్తూ
2 ఏళ్ల క్రితం ఒక ఎస్ఐని ఇద్దరు కానిస్టేబుల్స్ ని గుళ్ళోపలే నరికి చంపేశారు సార్.
సార్, ఏదో రోజు వాళ్ళు టౌన్కి వస్తారు. అప్పుడు
నా మాట నమ్మి వెళ్ళిపోయారు.
సార్, ఆ వీడియో వచ్చిన నంబర్ని ట్రేస్ చేశాం. అది ఆ ఊరు వాళ్ళదే సార్.
సార్, మిమ్మల్ని రప్పించడానికి ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నారు సార్.
మీరెవరూ నాతో రానక్కర్లేదు, నేను చూసుకుంటాను ఏయ్, తప్పుకో.
సార్.
నేను అనుకున్నట్టే వాడు మన ఊళ్ళోకి వస్తున్నాడు.
వాడి తల, కాళ్ళు, చేతులు 6 ముక్కలు చేసి నీ ముందు పడేస్తా అన్నా.
ఏంటి సార్, మా ఊర్లోకి పోలీస్ జీపు రావడానికి భయపడుతుంది, మీరు ధైర్యంగా గుడి దగ్గరికే వచ్చేశారు.
ఏముంది, విగ్రహం పగలగొట్టింది మన ఊరి వాళ్ళే అని ఎవరో చెప్పుంటారు, అది నమ్ముచ్చావా?
గుళ్ళోకి తుపాకీ తీసుకెళ్ళకూడదు,
లోపలికి తీసుకెళ్తే పెద్ద దోషం అయిపోతుంది.
అయితే మరి కత్తి తీసుకెళ్ళచ్చా?
కత్తి పడ్డం తెలిస్తే తీసుకెళ్ళండి. రే కత్తివరా. వెనకనే 4 కత్తులు ఇస్తాను రా.
ఏంట్రా?
ఆ?
ఏంట్రా ఏంటి?
ఎన్ని కార్లు, బస్సులు, ఆటోలు, కొట్లు అన్నిటినీ ఒక స్టాట్యూకి ధారపోశారు.
ఇక మీద అక్కడ ఏ యాక్సిడెంట్ జరగదు sir.
We are all IPS officers, behave like that.
Yes sir.
Diya, ఏం చేస్తున్నావు?
డాడీకి వచ్చిన మ్యారేజ్ ఇన్విటేషన్స్లో విజయవాడ ఇన్విటేషన్స్ని చూస్తున్నానమ్మా.
ఎందుకు?
నేను పని మీద విజయవాడ వెళ్తున్నాను, దానికి రీజన్ కావాలిగా.
విజయవాడకా? ఎందుకు?
ఒక వారంగా ఆయనకి కాల్ చేస్తున్నాను, ఫోన్ తీయడం లేదు. ఏం ప్రాబ్లమో అర్థం కాలేదు, అందుకే స్ట్రేట్గా వెళ్ళి చూసొద్దామని.
తమాషాగా ఉందా? మీ నాన్నకి తెలిస్తే?
డాడీతోటి ఈ పెళ్లి కూతుర్లంతా నా ఫ్రెండ్స్ అని చెప్పి అటెండ్ చేసొస్తానన్న సాకుతో వెళ్ళొస్తాను.
ఐడియా అంతా బానే ఉంది. ఇప్పుడు నేను నా మొగుడికి అబద్ధం చెప్పాలి.
అయితే నా మొగుడిని నన్ను చూడొద్దంటావా?
సరే, ఓ పంచే, ఇంకో 2 రోజుల్లో మీ నాన్న మలేషియా వెళ్తున్నారు. ఆయన వచ్చేలోగా నువ్వు వెళ్ళొచ్చే.
మామయ్య, రే మామయ్య.
ఏంటి?
నేను ఒక వారం విజయవాడ వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో వచ్చేయ్.
నువ్వు విజయవాడకెళ్ళు, విదేశీ యాత్రలకెళ్ళు, నేను రాను.
ఏ?
నువ్వు బందగా ఫ్లైట్లో ఎగిరిపోతావు. నా మొఖాన్న జనరల్ టికెట్ పాడేసి ట్రైన్లో తోసి పాడేస్తారు.
నువ్వు నాతో ఫ్లైట్లోనేగా వస్తున్నావు.
ఫ్లైట్లోనా? నా దగ్గర పాస్పోర్టే లేదే, మరి నన్ను ఎలా ఎక్కిస్తారు?
రే లూజు, విజయవాడ వెళ్ళడానికి పాస్పోర్ట్ కావాలని నీతో ఎవడన్నాడు?
ఇదిగో యావద మొహం వాడే, పాస్పోర్ట్ లేకుండా ఎయిర్పోర్ట్ పక్క కూడా రానివరని చెప్పాడు.
Madam, Actually we are not providing flight ticket for these category people madam.
Sundaram, what is this?
That's why I told him.
రేయ్, ఏరా, రూపాయిన్నర టై కట్టుకుని పియ్య అన్న పేరుతో మా మామతో ఫ్లైట్ లో నువ్వు వెళ్ళొచ్చు, సొంత బామ్మర్దిని
ఎలాగో వచ్చి చావు.
No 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 no, actually basic rules
రా, నేను వెళ్ళకూడదా? rules ఏంట్రా? నా దగ్గర రూల్స్ గురించి మాట్లాడుతున్నావు? నీ మొఖాన్ని నన్ను ఎక్కించకపోతే ఫ్లైటే కొంటాను రా.
నీలాంటి మొహం ఎక్కించరయ్యా.
జై హింద్ రా, జై హింద్, జై హింద్,
జై హింద్.
ఏంటన్నా మార్కెట్కి తీసుకొచ్చావు?
అందరూ మిమ్మల్ని చూడాలంటున్నారు. అది కాక ఇది చాలా ముఖ్యమైన చోటు బాబు. మీరు రండి చెప్తానా. కూర్చోండి బాబు. మీ నాన్నగారు ఇక్కడే కూర్చుని ఇడ్లీలు తినేవారు బాబు. ఇదిగో పాండు, అయ్యగారికి 2 ఇడ్లీలు తీసుకురా.
అవునా?
చట్నీ సాంబార్ వద్దు.
చట్నీ సాంబార్ లేకుండా ఎలా తినమంటావన్నా?
నేను చెప్తా కదా. ఇదిగో మీ నాన్నగారు ఇడ్లీలో బీరు పోసుకునే తినేవారు.
అన్నా, ఆయన పరశురామస్వామి, నేను రామస్వామి, మజ్జిగే చాలు.
రేయ్ మజ్జిగ ఇడ్లీ.
తమ్ముడు, ఇడ్లీలో మజ్జిగ పోసుకొని తింటున్నావే, నీదే కులం?
ఏన్నా ఈ కాలంలో కూడా కులం గురించి మాట్లాడుతున్నారా? ఎవరు మారలేదా?
నడి రోడ్లో నుంచి స్టెప్పులు వేయడం తెలుసు కానీ ఫోన్ చేస్తే తీయడం తెలియదు. వెళ్ళమ్మా, వెళ్ళి ఏంటో అడిగిరా.
ఏ సుబ్రహ్మణ్యం, నేను ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళొస్తాను, ఏసీ గారు అడిగితే చెప్పు.
15 మందిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి రిమాండ్ చేశాం సార్.
ఇప్పుడు ఎందుకు ఫోన్ కట్ చేశారు?
అది
ఎందుకు ఫోన్ కట్ చేశారు?
నా కాకి షర్ట్కి మీ నాన్న ఖద్దరు షర్ట్కి పొత్తు కుదరదు. వచ్చేప్పుడు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో మీ నాన్నని మీట్ అయ్యాను. సో
నా కూతుర్ని కాపాడావన్న ఒకే కారణంతో నిన్ను వదిలేశాను. నా కూతురికి నువ్వు ఏ విధంగానూ తగినవాడు కాదని ఎప్పుడు గుర్తుంచుకో. ఇప్పుడు ఒక తండ్రిగా మాట్లాడాను, రాజకీయ నాయకుడిగా మాట్లాడించద్దు.
ఏ తండ్రి తన కూతురు లవ్ చేస్తుందని తెలిసాక అలాగా బాబు, నా కూతురు లవ్ చేస్తున్నావా బాబు, చాలా సంతోషం బాబు, అలాగే తీసుకెళ్ళిపోని చెప్తాడు. మా నాన్న చాలా డీసెంట్ కాబట్టి విషయం తెలిసినా నన్ను ఒక్క మాట అనలేదు.
కొంచెం దిగు.
ఎందుకు?
దిగు చెప్తాను. ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్ 1 కిలోమీటరే, స్ట్రైట్గా ఊరికెళ్ళిపో.
ఏమండి? ఏయ్ ఏ రామస్వామి, ఏ ఐపీఎస్, రే పోలీస్, నువ్వెవరా నన్ను లవ్ చేయొద్దని చెప్పడానికి? నేను నలుగురిని లవ్ చేస్తాను. నువ్వే వచ్చి నన్ను తీసుకెళ్లేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను.
దియా, ఏంటమ్మా వచ్చేటప్పుడు జోడీగా వచ్చావు, ఇప్పుడు సోలోగా నుంచున్నావేంటి?
నిజంగా ఆయన లూజ్లా ఉన్నాడు మావయ్య. ఏవో పిచ్చి పిచ్చి కారణాలు చెప్పి నన్ను అవాయిడ్ చేసి వెళ్ళిపోయాడు.
లూజా? అతను షర్ట్ చాలా టైట్ గా వేసుకున్నాడే.
షర్టే టైట్ గా ఉంది కానీ మనిషి నీలా లూజ్లా ఉన్నాడు.
పరువు తీస్తుంది. సరే అదంతా ఓకే, ముందు నువ్వు కారు ఎక్కు.
నేను రాను మావయ్య.
రమ్మంటున్నానుగా.
తనే వచ్చి నన్ను తీసుకెళ్లేంత వరకు నేను రాను.
అతను ఇప్పుడు రాడు, ముందు నువ్వు కారు ఎక్కు.
నేను రాను, నా మాట విను.
వీడిని చూస్తుంటే పెద్ద కిడ్నాపర్ లా కనిపిస్తున్నాడు.
ముందు నువ్వు కారులో కూర్చో, నా మాట విను, కారు ఎక్కుతావా
ఎందుకు నన్ను బలవంతం చేస్తున్నావు? నేను రానంటే రాను
ఏయ్
లేదా?
అంతే.
రేయ్, ఇట్రారా.
హలో హలో,
ఏంట్రా అమ్మాయిని చేపట్టుకోలేవుతున్నావు?
ఆ కాలు అయితే కింద పడద్దని చేయి పట్టుకుని లాగుతున్నాను.
ఒంటరిగా ఉన్న ఆడపిల్లని అల్లరి పెడుతున్నావు, ఎవడ్రా నువ్వు?
మావయ్య
ఎంత ధైర్యం, నన్ను పట్టుకొని మావయ్య అంటావా?
మంత్రి బామర్దిని లెంప మీద కొడతావా?
పోలీసులే కొడతావా?
నిన్ను చూస్తే మాలిష్ చేసేవాళ్ళ ఉన్నావురా.
పోలీసు మీద చేస్తావా?
అయ్యో, ఎందుకు ఇలా చావు కొడుతున్నావు?
నీ ఒంట్లో ఎముకలు లేకుండా చేస్తాను చూడు.
అయ్యో వదిలేసే, వీడికి నన్ను మటాష్ చేస్తుంటే తన వాయిస్ జాలీగా మాట్లాడుకుంటుంది.
సారీ, ఆడపిల్లని ఏడిపించకూడదు.
నన్ను మాట్లాడుతూ
ఈ ఏరియాలో నిన్ను మళ్ళీ చూశానా?
అయ్య బాబోయ్, మళ్ళీ చూడాలా?
హలో, బ్లూ క్రాసా?
ఏమనుకుంటున్నావు?
హైవేలో ఒక గజ్జి కుక్క దెబ్బలతో పడుంది, వచ్చి
మంత్రి కూతురుతో పెట్టుకుంటే ఏమవుతుందో తెలుసా చిరాకే.
నువ్వు నాశనం అయిపోతావురా.
తీసుకెళ్తారా?
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ మా మామయ్య ఉండాలి, చూసారా?
నేనేనమ్మా నీ మావయ్యనే.
ఏంటి మామయ్య, ఎందుకు షర్ట్ చించుకుని ఇలా మారువేషంలో నుంచున్నావు?
అయ్యో,
రక్తం వస్తుంది, ఎవరైనా కొట్టారా?
ఆ వెధవ నన్ను కొట్టిన బాధ కంటే నువ్వేమీ తెలియనట్టు నటిస్తున్నావే, ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నాను.
సరే సరే, వచ్చి కార్తీ.
నా వల్ల బండి తీయడం కుదరా.
మామయ్య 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 మామయ్య.
Welcome sir.
Nice meeting you.
నమస్తే జీ.
హలో.
గుజరాత్లో ఏ ఊరు?
సూరత్ నుంచి వస్తున్నాం.
ఎవరి డబ్బు?
స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ తక్కడదాస్కి అమౌంట్.
డీటెయిల్స్ బోలియే.
మంత్రి ఖతార్లో 13,000 కోట్లకి పెట్రోలియం కంపెనీ కొంటున్నారట. అందులో 6,500 వైటు, 6,500 బ్లాక్. బ్లాక్ అమౌంట్ని అమెరికన్ డాలర్స్గా మార్చి గుజరాత్లో ఇచ్చేస్తారు. రాజస్థాన్ దాటి పాకిస్తాన్ బార్డర్లో మనం హ్యాండ్ ఓవర్ చేయాలి.
ఎన్ని రోజులుంది?
అమెరికన్ డాలర్స్గా కన్వర్ట్ చేయాలి. 1 మంత్ పడుతుంది. 100 crores advance. Chennai, Mumbai, Colombo ఏ ఏజెంట్ దగ్గరైనా మార్చుకోవచ్చు.
80 crores కొలంబోలో మార్చుకుంటాను, 20 crores గుజరాత్లో తీసుకుంటాను.
Thank you for accepting the deal.
శుక్రియా.
రే, 2 రోజుల్లో నువ్వు గుజరాత్కి వెళ్ళి ఆ 20 crores collect చేసుకుని గుజరాత్ నుంచి పాకిస్తాన్ దాకా అందరు ఆఫీసర్స్కి సెటిల్ చేసి పెట్టు. మధ్యలో ఎవడైనా వచ్చి ఎర్ర వేశాడనుకో, నేను వచ్చి చూసుకుంటా.
ఏమిటండి వచ్చి రాగానే ఇలా దిగులుగా కూర్చున్నారు? ఈ సమయంలో కాలరెగరేసుకుని కూర్చోవద్దు. ఇన్నాళ్ళు అంటే అజ్ఞాతవాసంలో ఉన్నారు. ఇప్పుడు మీ గౌరవం రెట్టింపైంది కదా. మీ మనవడు విజయవాడిని అదరగొట్టి పడేస్తున్నాడు. సాక్షాత్తు వాళ్ళ తండ్రి గారికి తగ్గ కొడుకు. ఇంకా ఒక మెట్టు పైనే ఉన్నాడు అనుకోండి.
యా.
రావణ భిక్షం ఇంటికి నలుగురు హిందీ వాళ్ళు వచ్చారు. అరగంట మాట్లాడి వెళ్ళిపోయారు.
ఇన్స్పెక్టర్ రమేష్ని ఫాలో అవ్వమని చెప్పు.
Okay sir. Sir, airport నుంచి రమేష్ మాట్లాడుతున్నాడు.
సార్, వాళ్ళు 3:30 ఫ్లైట్కి హైదరాబాద్ మీదుగా అహ్మదాబాద్ వెళ్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మార్నింగ్ ఫ్లైట్కి అహ్మదాబాద్ నుంచి హైదరాబాద్ వచ్చి అక్కడి నుంచి గన్నవరం వచ్చారు సార్.
ఓకే. జయరాజ్ రావణ భిక్షుకి ఏ నంబర్స్ నుంచి కాల్స్ వస్తున్నాయి, ఎవరెవరితో మాట్లాడుతున్నాడో ట్రేస్ చేయడం మొదలెట్టండి.
సార్, Okay sir.
చెప్పు బాబు. రావణ భిక్షు ఎడం కనుబొమ్మ కింద ఉన్న గాయం వాడి బాబు విగ్రహం పెట్టినప్పుడు తీసిన ఫోటోలో లేదు. ఆ రోజు నుంచి కరెక్ట్గా 12 రోజు ఒక ఫంక్షన్ అటెండ్ అయ్యాడు. ఆ ఫోటోలో ఉంది. హనుమాన్ జంక్షన్లో ఉన్న అన్ని హాస్పిటల్స్ చెక్ చేయండి. వాడు ట్రీట్మెంట్ తీసుకున్నాడని తెలియాలి.
సార్ చెప్పండి సార్.
సంఘటన జరిగిన రోజున రావణ భిక్షు కార్లు హనుమాన్ జంక్షన్ నుండి రాజమండ్రికి వెళ్లే రూట్లో ఉన్న ఫారెస్ట్ చెక్ పోస్ట్ క్రాస్ చేసేయడానికి రికార్డ్స్ ఏమైనా ఉన్నాయేమో చూడండి.
Okay sir.
అన్నయ్య ఫోన్ చేశాడు. ఆ పోలీసుడిని ట్రాన్స్ఫర్ చేస్తున్నారట. వాడు ఏ ఊరికి వెళ్ళినా సరే అక్కడే మనుషుల్ని పెట్టి లేపేస్తాం. మన మీద ఏ కేసు రాదు. 4 రోజుల్లో వాడు చస్తాడు తమ్ముడు, అంతే.